నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. మరి మీరు చూస్తున్నటువంటి ప్రాంతం అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని కోట వీధికి వెళ్ళే మార్గంలో ఎడమ వైపున ఉన్నటువంటి రావి చెట్టుకు, ఆపై ప్రక్కన ఉన్నటువంటి షెడ్యూల్ కులాల సాంఘిక సంక్షేమ శాఖ కళ్యాణ మంటపానికి ప్రక్క మధ్యలో ఉన్న విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ల యొక్క ప్రాంతం చూడండి. ట్రాన్స్ఫార్మర్ల చుట్టూ పూర్తి స్థాయిలో కంచె లేకపోవడం, ఏపుగా పెరిగినటువంటి తుమ్మ చెట్లు ట్రాన్స్ఫార్మర్లకు చుట్టూ తూర్పు, పడమర, ఉత్తరం వైపు, దక్షిణ నాలుగు వైపులా తుమ్మ చెట్లు పేర్కొని పోవడం, పడమర వైపు ఏపుగా ఎండిపోయినటువంటి తుమ్మ కట్టెలు ఉండడం, తద్వారా జరి పొరపాటు ఏదైనా జరిగితే కూడా మంటలు ఏర్పడి ట్రాన్స్ఫార్మర్లు పేలేటువంటి ప్రమాదం ఉంటుంది కదా. మళ్ళీ సంబంధిత అధికారులు అయితేనేమి, సిబ్బంది అయితేనేమి వీటిని పరిరక్షించడం లేదని స్థానిక ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా కానీ ప్రమాదాలు జరగకముందే ట్రాన్స్ఫార్మర్ల వద్ద ఇటువంటి ముళ్ళకంప ఉండకుండా తొలగించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి స్థానికులు కోరుతున్నారు. మరి విద్యుత్ అధికారులారా, సంబంధిత సిబ్బందితో వీటిని తొలగించి మరి ప్రజా రక్షణ కోసం రక్షణ కవచాన్ని ఏర్పాటు చేయాలని స్థానిక ప్రజానీకం కోరుతోంది. మిగిలినది మీరే చూడండి.
ఆగుతుందో లేదు. ఈ పొద్దు.